హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను ఒక మంచి డిఫరెంట్ ఈజీ క్విక్ వేస్ట్ అవ్వకుండా హ్యాపీ సస్టైనబుల్ రెసిపీ అయితే తయారు చేస్తున్నానండి. సో నేనైతే మార్నింగ్ ఇడ్లీ చేసుకున్నాను. సో ఆ ఇడ్లీ అయితే నాకు మిగిలిపోయిందన్నమాట. ఒక సిక్స్ ఇడ్లీస్ మిగిలిపోయాయి. సో నేను వాటిని అలా అని వేడి చేసుకుని తినలేను. సో నాకు అట్లా నచ్చదు. సో ఈజీగా ఒక టేస్టీ అండ్ మంచి హెల్దీ రెసిపీ అయితే తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. సో ఒక పాత మూవీలో కూడా చూపించారు కదా ఇడ్లీతో ఉప్మా తయారు చేయడం అనేది. సో అదే నేను క్విక్గా తయారు చేస్తాను చూడండి. ఎలా చేద్దామో నేర్చుకుందాం. జీడిపప్పు ఉప్మా తయారు చేద్దాం దీంతో. సో ఇప్పుడు ఇవి ఇడ్లీ అండి. సో వీటిని బాగా స్మాష్ చేసేస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను దీన్ని స్మాష్ చేశాక మీకు చూపిస్తాను. చూడండి, ఇడ్లీని ఇలా నీట్గా స్మాష్ చేసేసుకున్నాను. ఇలా చాలా పిండిలా నీట్గా చేతితో కలిపేసుకోవాలండి. సో ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇలా స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకుందామండి. మనకి ఉప్మాకి ఎలా అయితే ఆయిల్ వేసుకుంటామో అలా వేసుకోవాలి. సో నేను సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నానండి. సో ఆయిల్ అయితే బాగా మరగనిద్దాం, నీట్గా మరిగి వేడెక్కనిద్దాము. ఆయిల్ బాగా మరిగిందండి. దాంట్లో నేను జీడిపప్పు అయితే వేసుకుంటున్నాను చూడండి. జీడిపప్పు అయితే బాగా వేగనిస్తున్నాను. సో ఎంతమందికండి జీడిపప్పు ఉప్మా అంటే చాలా ఇష్టం. సో చాలా బాగుంటుంది జీడిపప్పు ఉప్మా. సో అంటే ఓన్లీ ఉప్మా రవ్వ ఉంటేనే చెయ్యాలని ఏం లేదు, ఇలా చేసుకోవచ్చు. ఇలా దూరగా వేగిన జీడిపప్పులో తాలింపు గింజలు కూడా వేసేసుకుంటున్నాను. తాలింపు గింజలు కూడా రెడీ అయిపోయిన తర్వాత నీట్గా మనం ఇలా ఉల్లిపాయలు కూడా వేసేసుకుందామండి. వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుందాం. నాకైతే ప్రతి వంటకంలోని చిటికెడు పసుపు అయితే వేయడం చాలా ఇష్టం అండి. అది బాగా ఇష్టం. చాలా చిటికెడు, జస్ట్ ఒక స్ప్రింకిల్ ఏదో వేసామా లేదా అన్నట్టు. అందుకు చిన్న చిటికెడు పసుపు అయితే వేసుకున్నాను. ఉల్లిపాయలు మరీ వేగినా కూడా బాగోదు, చూసారు కదా. సో ఈ మాత్రం వేగితే చాలు. ఈ వేగిన ఉల్లిపాయల్లో ఒక్క టమాటో వేసుకుందామండి. ఒక్క టమాటో వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. నార్మల్ ఉప్మాకి ఈ ఉప్మాకి చేసే విధానంలో ఒక్క చిన్న సీక్రెట్ థింగ్ ఏంటంటే నేను చెప్తానండి. సో మిడిల్లో చెప్తాను. సో ఇప్పుడైతే దీంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుందాం. నాకు సరిపడా ఒక స్పూన్, ఒక చిన్న టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ ఉప్మాలో కూడా సీక్రెట్ అన్నాను కదా, ఈ ఉప్మాలో కూడా కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి మనం. కొంచెం వాటర్ అయితే వేసుకుందాం. ఈ మాత్రం సరిపోతుంది, ఈ మాత్రం సరిపోతుంది. దీన్ని బాగా మరగనిద్దాం.
మనకి నార్మల్ ఉప్మా కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇడ్లీ ఏంటంటే ఎప్పుడైనా కూడా మార్నింగ్ వేడి వేడిగా చాలా బాగుంటుంది, కానీ చల్లారితే నాకు అంత నచ్చదు. సో ఇలా చేసుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి మంచి Tasty రెసిపీ ఎప్పుడు కూడా మనకి అంటే వేస్టేజ్ ఉండదు కదండి. ఇప్పుడు చాలామంది ఏంటంటే టిఫిన్స్ కొన్ని మిగిలిపోయాయని పాడేయడం అట్లా చేస్తారు కదా. బట్ ఇలా చేసుకుంటే కూడా ఉంది అనుకుంటే, సో దాన్ని ఇంకో స్టైల్లో ఇలా కూడా చేసుకొని తినొచ్చు అన్నప్పుడు ఖచ్చితంగా చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా. సో అందుకని తప్పకుండా ట్రై చేయండి. సో చూడండి, కొంచెం వాటర్ అంతే, అది బాగా ఎసరు పొంగాలి. ఇంక ఇందులో కారం కానీ అలాంటివి ఏం వేయొద్దండి. సో ఎసరు బాగా పొంగనిచ్చే వరకు చూద్దాం మనం. జస్ట్ దీనికి టైం పట్టేదల్లా 3 to 5 minutes అంతేనండి, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. బాగా మరిగింది కదండి. సో ఎసరు మరుగుతుంది కదా, ఇందులో మొత్తం అంతా వేసేసుకుంటున్నాను. సో చూడండి, ఇప్పుడు నేను ఒకసారి నీట్గా మిక్స్ చేసేసుకుంటున్నాను. చూడండి, నీట్గా ఉప్మాలా ఎంత చక్కగా వచ్చిందో. సో మనము ఇడ్లీ ఆల్రెడీ ఉడుకుతుంది కదండి ఆవిరిలో, దానివల్ల ఏంటంటే ఎక్కువ వాటర్ అది వేసి ఉడికించక్కర్లేదు. ఇప్పుడు నేను కొత్తిమీర కూడా వేసుకున్నాను. సో కొత్తిమీర కూడా వేసి బాగా మిక్స్ చేసేస్తే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి Tasty హెల్దీ మంచి ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, సేమ్ ఉప్మా కన్సిస్టెన్సీ వచ్చింది, చాలా బాగుంటుందండి. సో మీకు ఇడ్లీ కన్నా ఇలా చాలా ఇంకా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్లో జాయిన్ ఆప్షన్ అనేది వచ్చింది. సో నాకు సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఛానల్లో జాయిన్ కూడా అవ్వండి. So that weekly weekly limited live అనేది మనకి వస్తుంది కాబట్టి. సో లిమిటెడ్ లైవ్ ఎవరికంటే ఎవరైనా ఛానల్ జాయిన్ అయ్యారో వాళ్ళకైతే లిమిటెడ్ లైవ్ ఆప్షన్ అనేది పెడుతున్నామండి. సో జాయిన్ అయితే జాయిన్ అవ్వండి మీ ఇంట్రెస్ట్ బట్టి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని వాచ్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you so much అండి. Thanks for watching the video. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.